Hello, hi, welcome to my channel Sravs Beauty and Home. Good afternoon అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో తప్పట్లేదు, ఇక్కడే చేయాల్సి వస్తుందండి ప్రతిసారి వీడియో ఈ రూమ్లోనే. మీకు చూసి చూసి బోర్ కొడతా ఉండుండొచ్చు నాకు తెలిసి. ఈ టీవీ దగ్గర ఇక్కడ వచ్చేసి మంచి లైటింగ్ వస్తుందండి, మీకు శారీస్ ఏమైనా మంచి కలర్గా కనిపించడానికి అవైలబుల్ ఉంటుంది. సో కానీ చాలామంది నేను కట్టుకున్న శారీనే బాగా ఎక్కువ మంది అడుగుతున్నారండి. సో ఏంటంటే కట్టుకొని చూపిస్తున్నాను కాబట్టి నేను కట్టుకున్నదే మీకు బాగున్నట్టు అనిపిస్తుంది. ప్రతి ఒక్క చీర బాగుంటుందండి, కానీ నేను కట్టుకున్నది చాలా మంది ఇష్టపడుతున్నారు. సో అలా ఆలోచించకండి, ప్రతి ఒక్క కలర్ కూడా చాలా బాగుంటుంది. సో ఈరోజు వీడియో మీ అందరు ఇష్టపడిన Crush sarees అండి. చాలా చాలా తక్కువ ప్రైస్కే వచ్చాయన్నమాట. షేర్ చేస్తాను చూడండి. ఆవుల design sari, super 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 sari అండి. మనకి ఇక్కడ అంతా కూడాను ఆవుల డిజైన్ వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ అయినా ఏదైనా కానీ చాలా చాలా బాగుందన్నమాట. అస్సలు మీరు మిస్ చేసుకోవద్దు. నేను వన్ బై వన్ మొత్తం అన్ని షేర్ చేస్తాను. చప్పుడు వచ్చేస్తుంది. సో వన్ బై వన్ అన్నీ కూడా షేర్ చేస్తాను, చూడండి, నచ్చితే తీసుకోండి. క్రష్ అండి, మీ అందరు కూడా తెలుసు కదా, చాలా మంది కొనుక్కున్నారు బిఫోర్ తీసుకొచ్చిన వైన్ కలర్ శారీస్ అయితే. సో ఇవి కూడా క్రష్ మొత్తం అంతా మెత్తగా ఉంటుంది క్లాత్, సూపర్. బ్లౌజ్ కూడా వస్తుంది, డిజైన్స్ అన్ని కూడా bright colours. Price only 600 rupees. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, మీరు ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా? ఏం లేదు, నేను చూపించే శారీస్ ప్రతి ఒక్కటి కూడాను మీకు ఏమన్నా కనుక నచ్చాయి అనిపించినట్లయితే ఒక స్క్రీన్ షాట్ పెట్టండి. ఇంకొక విషయం ఏంటి అంటే, శారీస్ చూపించే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. సో చాలా మంది వీడియో పెట్టాక 2 డేస్ తర్వాత 3 డేస్ తర్వాత అడుగుతున్నారండి. సో ఒక్కొక్కసారి స్టాక్ ఉండొచ్చు, ఒక్కొక్కసారి అయిపోతుంది అనమాట. ఎందుకంటే క్వాలిటీ బాగుండి, డిజైన్ బాగుండి, కలర్స్ బాగుంటే తీసేసుకుంటున్నారండి. సో మళ్ళీ కలర్ లేదని చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు. సో అలా అవ్వకండి, మీకు ఏదైనా నచ్చితే తీసుకోండి. సో ఇప్పుడు నేను ఈ చీర కట్టుకున్నాను కదా, చాలా మంది అడుగుతారు మాకు మీరు కట్టుకున్న శారీనే కావాలి అని చెప్పి. సో మనకేంటి అంటే కేటలాగ్లో 8 శారీస్ ఉంటాయి. 8 శారీస్లో ఈ కలర్ ఒకటే వస్తుంది. అందరు అడిగితే ఇవ్వడం కష్టం కదా. సో చాలా రకాల కలర్స్ ఉంటాయి, మీకు నచ్చింది తీసుకొని మొత్తం అన్ని షేర్ చేస్తాను. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది, ఎప్పుడైనా evergreen combination, green, parrot green and pink colour combination, super super. So mainly దీనికి ఇచ్చిన ఈ డిజైన్ అండి ఎంత బాగుంటుందంటే అసలుకి ఇదంతా కూడాను మనకి ఇప్పుడు ఏదేదో అంటారు కదా సంథింగ్, ఈ డిజైన్ నాకు గుర్తు రావట్లేదండి. బట్ ఇది మొత్తం కూడాను క్రష్. ఇక్కడ చూసారా డిజైన్ వచ్చేసి ఇక్కడ మనకి ఆవులు వచ్చేస్తాయి, ఆవు దూడ వచ్చేస్తుంది, పువ్వులు వచ్చేస్తాయి, ఆకులు వచ్చేస్తాయి. సో ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. చాలా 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 బాగుంటుంది ఈ చీర అయితే. నాకైతే చూసిన వెంటనే ఎంత బాగా నచ్చేసిందంటే చాలా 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 బాగా నచ్చేసిందండి. ఇదిగోండి మనకి ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను, చూస్తూ ఉండండి. నచ్చితే మాత్రం ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, ఆఫ్లైన్ ఉండదు. మీకు డిటిడిసి ద్వారా కొరియర్ అనేది చేస్తాను. సో మీరు నాకు ఒక ఇన్ కేస్ సో మీకు వీటిలో ఏమైనా కనుక నచ్చినట్లయితే తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇంకా ముందు ముందు మనకి ఇంకా వీడియోస్ వస్తాయి, ఏమన్నా వస్తే ముందే చెప్తాను, ఏమన్నా వస్తే నేను మీకు వీడియోలో షేర్ చేస్తానండి. అది కాక ఈ వీడియో కింద నేను గ్రూప్ లింక్ కూడా పెడతాను. నేను గ్రూప్ లింక్ అదంతా క్రియేట్ చేసి దీని కింద గ్రూప్ లింక్ కూడా పెడతాను. సో మీరు గ్రూప్లో జాయిన్ అయిపోండి, ఓకేనా అండి. గ్రూప్లో జాయిన్ అయితే నేను కొత్తగా వచ్చే అన్నీ కూడా నేను వీడియో చేయకముందే గ్రూప్లో పెట్టేస్తే సరిపోతుంది అనమాట. అప్పుడు నన్ను చాలామంది అడుగుతున్నారు, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, సో మాకు గ్రూప్ పెట్టండి, గ్రూప్ పెట్టండి, గ్రూప్లో అయితే న్యూ డిజైన్స్ ఏమన్నా వస్తే షేర్ చేస్తారు కదా అని చెప్పి. సో షూర్ అండి, తప్పకుండా నేను ఇదిగోండి ఇక్కడ ఈ డిజైన్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇలా ఉంటుంది. తప్పకుండా నేను మీకు గ్రూప్ క్రియేట్ చేసి ఈ కింద నా వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఒకసారి చెక్ చేసుకొని ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్తవి ఏమన్నా వస్తే నేను మీతో షేర్ చేస్తాను. సో ఏంటి అంటే వీడియో చేస్తే క్లియర్గా ఉంటుంది అనే ఉద్దేశంతో వీడియో చేస్తూ ఆగుతున్నాను, కానీ లేకపోతే వచ్చినట్టు ఆ గ్రూపుల్లో పెట్టేస్తే అయిపోతాయండి శారీస్. బట్ వీడియో చేస్తే చాలామందికి తెలుస్తాయి, మంచిగా బాగుంటుంది అనే ఉద్దేశంతో వీడియో చేస్తే, అది కాక కట్టుకొని శారీ క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని చెప్పి చూపిస్తాను. మీరు శారీ క్వాలిటీ గురించి అసలు ఇబ్బంది పడాల్సిన పనే లేదండి, చాలా బాగుంటుంది. శారీ క్వాలిటీ బాగాలేకపోతే నేను అసలు తీసుకొనే రానండి చీరలు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. మీకు ఏ కలర్ శారీ నచ్చింది ఏంటి, ఇప్పుడు నేను వరుసగా చూపిస్తాను కాబట్టి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి. శారీ మీ ఇంటికి వస్తుందా రాదా అని మీరు భయపడాల్సిన పనే లేదనమాట. సో ఏమాత్రం భయపడకండి, హ్యాపీగా శారీస్ చూసుకోండి, నచ్చితే షాపింగ్ చేసుకోండి వెంటనే. సో ఫస్ట్ ఈ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఇక్కడ కలర్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది ఉంటుందన్నమాట. సో ఈ డిజైన్ నేను మర్చిపోయానండి, ఏదో అంటారు. మొత్తానికి డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగోండి చూసారా, ఇక్కడ నేను చూపించాను కదా, సేమ్ ఇదే డిజైన్ వస్తుంది అనమాట ప్రతి ఒక్క చీరకి. మళ్ళీ నేను ఓపెన్ చేస్తే మడతలన్నీ పోతాయి, ప్యాకింగ్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది, అంటే దాని అపీరెన్స్ పోతుంది అనమాట. సో అందుకే నేను ఇలా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ నేను ఒక శారీ కట్టుకున్నాను, మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇది blue and maroon colour combination, దీని మీద వచ్చేసి పువ్వులు ఇలా వచ్చేసాయి. సో ఇదొక కలర్ శారీ అండి. సో నెక్స్ట్ ఇదొక బ్లూ అనమాట. చూసారా, రామా బ్లూ సంథింగ్ అంటారు కదా. సో ఇది వచ్చేసి Rama blue and navy blue combination. So మనకి Crush sarees అంటేనే మెత్తగా ఉంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి, అసలు గుచ్చుకోవన్నమాట. ఎలా కట్టుకున్నా కానీ పొద్దు నుంచి సాయంత్రం వరకు అలానే ఉంచుకోవాలనిపిస్తుంది అండి. దీని మీద బ్లౌజ్ కూడా వస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ వస్తుంది అనమాట. దీనికి కూడా బ్లౌజ్ పింక్ కలర్ వచ్చేసింది. సో చూడండి, ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా సూపర్ సూపర్ చాలా బాగుందండి. ఇప్పుడు గుర్తొచ్చింది బాందిని డిజైన్. ఇదిగోండి బాందిని డిజైన్ చూసారా, ఇదొక కలర్. సో నెక్స్ట్ ఇదొక కలర్ అండి, పింక్. అన్నీ కూడా బ్రైట్ బ్రైట్ కలర్స్, మీరేమీ ఇబ్బంది పడద్దు కలర్స్ డల్గా ఉంటాయేమో అని చెప్పి. సేమ్ యాజ్ it is వీడియోలో చూపించినట్లే ఉంటాయండి. చూసారా, మనకి వచ్చేసి డిజైన్ వచ్చేసి ఇది మొత్తం అంతా మనకి ఆవుల డిజైన్ వస్తుందని చెప్పానా. సో ఇదిగోండి ఆవులు, పువ్వులు, ఆకులు, ఈ డిజైన్ అనమాట. సో ఇదిగోండి అసలు బరువు కూడా ఉండదండి, చాలా చాలా తేలిగ్గా ఉంటుంది అనమాట చీర అయితే. ఇదిగోండి చాలా బాగుంది, green and pink colour combination third. So ఇది ఫోర్త్. ఇది కూడా చాలా మంది లైక్ చేస్తారు. అంటే అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే మొత్తం అన్నీ కూడా బ్రైట్ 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 కలర్స్ అండి, లైట్ కలర్స్ అయితే అసలు కాదు, మొత్తం అన్నీ బ్రైట్. చాలా బాగుంది కలర్ కూడా, అంటే ఎల్లో అండ్ ఈ colour combination, yellow and maroon colour combination చాలా బాగుంటుంది, yellow and maroon colour combination. So నేను కట్టుకున్నది అయితే ఇంక చెప్పాల్సిన పనిలేదు, సూపర్ సూపర్ సూపర్. బట్ అందరూ ఇదే అడుగుతారని నాకు తెలుసండి, కానీ ఆ కలర్స్ చూస్ చేసుకోండి. ఇదే దొరకాలి అంటే కెటలాగ్లో దొరకడం కష్టం అనమాట, ముందే చెప్తున్నా నేను, మళ్ళీ మిమ్మల్ని ఊరించి చేయాల్సినంత పని లేదు కదా. సో అందుకు కలర్స్ ఉన్నాయి చూసుకోండి. ఇది కూడా నచ్చితే వెంటనే వెంటనే పెట్టాలన్నమాట, వెంటనే పెడితే కొన్ని ఉంటే మీకు ఇవ్వచ్చు, ఇన్ కేస్ లేని పక్షంలో కలర్స్ చూస్ చేసుకోవచ్చు మీరు. సో ఇదొక కలర్. నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసి చూపిస్తాను, ఇది కూడా చాలా బాగుందండి. సో ఇదొక కలర్, ఇది ఇక్కడ వచ్చేసి మనకి ఆరెంజ్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్లూ వస్తుంది అనమాట. చాలా బాగుంది ఇది కూడా, మొత్తం ఆవుల డిజైన్ చెప్పాను కదా నేను మీకు, ఆవుల డిజైన్ మనకి చాలా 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 బాగుంటుందండి. అంటే ఈ కలర్కి ఈ కలర్కి మొత్తం కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ ఇది ఇప్పుడు మనకి మంచిగా ట్రెండింగ్ అవుతుంది కలరు. సో ఇదిగోండి ఇది ఒక కలర్, ఇది వచ్చేసి వైలెట్, ఇక్కడ వచ్చేసి మనకి బ్లూ వచ్చేస్తుంది. సో ఫైనల్లీ అయితే శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట, చూసారా. నెక్స్ట్ ఇంకొక కలర్, అన్నీ కూడా bright bright colours, light colours అయితే కాదు. సో ఇదిగోండి ఇటు సైడ్ వచ్చేసి ఈ కలర్, ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అంటారు కదా, సో అది అంటే ఈ కలర్కి ఈ కలర్కి మంచి కాంబినేషన్ అయితే వచ్చింది. ఇంకా డిజైన్ ఇంకా మీకు నేను చెప్తున్నా, ఇదిగోండి క్లాత్ కానీ చీర కానీ చాలా చాలా బాగుంటుంది. సో షూర్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎంత బాగుంది చూడండి, నాకు అలానే డిజైన్ అలానే చూస్తూ ఉండాలనిపిస్తుందండి, అంత బాగుందన్నమాట చీర అయితే.
సో ఇదండి వీడియో. ఇదన్నమాట విషయం. మీరు ఈ శారీస్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు, బాగున్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి 600 రూపీస్ అండి. ఎక్స్ట్రాగా 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. మొత్తం అంతా డిజైన్ పరంగా, క్వాలిటీ పరంగా మొత్తం అంతా సూపర్ సూపర్ సూపర్. ఇంకా చెప్పాలంటే వీడియోలో కంటే బయటకి ఇంకా బ్రైట్గా ఉంటాయన్నమాట ఈ శారీస్ అయితే. I hope మీకు ఈ శారీస్ నచ్చాయనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వీడియో చూస్తున్న వాళ్ళు. సో ఇంక ఇప్పుడు టైం అయిపోయింది కదా, వెళ్ళి గగన్ బాబుని తీసుకొని రావాలి, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, వెళ్ళి గగన్ని తీసుకొని రావాలి. యోమిక పాప వచ్చేసి నిద్రపోతుంది. ఆంటీ ఉన్నారు కదా ఎదురింట, అంటే ఆంటీకి చెప్పేసి వెళ్తా అనమాట, కొంచెం ఏమైనా లేస్తే చూడమని. Okay guys, bye guys, take care.